Hi friends, welcome to my video. ఇది వచ్చేసి కింబర్లో ఒక రకమైన రాయి. ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది, చూసారు కదా. నేను కింబర్లో తీసిన రాళ్ళు అయితే, ఈ కింబర్లో తీసింది అయితే ఇది ఒకటి. ఇదిగోండి, నేను తీసినవన్నీ ఇవి. దాంట్లో తెల్లగా ఏదైనా దొరికిందంటే ఇది కింబర్లో. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు కింబర్ లైట్లు ఖచ్చితంగా తెచ్చుకోండి. కింబర్ లైట్లు ఉంటాయండి రాళ్ళు. కింబ కింబర్ లైట్లు తీసుకొని ఇంటికి వచ్చి పగలగొట్టుకోండి, అక్కడ పగలగొట్టద్దు. Your wish అది, మనం చెప్పేది ఏం లేదు. నేను కింబర్ లైట్ కూడా మీకు చూపిద్దామని తెచ్చా. మనం నేను ఒక వీడియో తీసా, దాంట్లో దాంట్లో తంగడి వీడియో పెడతానన్నా, మన ఛానల్లో ఉంటాయి తంగడి వీడియో, చూడండి, పె పెట్టాను. Okay, bye bye. మన కోళ్ళూరు వెళ్ళాం, కోళ్ళూరు వీడియోలు కూడా పెడతాను ఒకటి, చూడి చూసి మీరు కూడా వెళ్ళి మనస్ఫూర్తిగా అందరికీ దొరకాలని నేను కోరుకుంటున్నా. Bye bye, see you, tata.